హలో, హాయ్, నమస్తే. Welcome to R D C Study Centre. మీరు చూస్తున్నారు R D C Study Centre YouTube channel. మా యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ స్వాగతము. ఈ వీడియోలో మనము డిఎస్సికు డిఎస్సిలో సెలెక్ట్ అయిన వాళ్ళకు మరియు వాళ్ళు ఆ, వాళ్ళకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, ఆ, ఏ డేట్ నాడు ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది, దాని గురించి డిస్కస్ చేద్దాము. మరికొన్ని విషయాల గురించి మనము డిస్కస్ చేద్దాము. అయితే ఆ, ఒకవేళ మనము మీరు కొత్త వాళ్ళు అయితే ఈ స- మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. చలియే, వీడియో స్టార్ట్ కరెంగే. అయితే డిఎస్సిలో సెలెక్ట్ అయిన పీపుల్స్కి W W dot school edu Telangana dot gov ఇన్లో ఈ వెబ్సైట్లో ప్రతి ఒక్కరి డీటెయిల్స్ అప్లోడ్ చేయడం జరిగేసింది అని ఆల్రెడీ ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది. అయితే ప్రతి ఒక్క క్యాండిడేట్ అయినా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిఎస్సికి సెలెక్ట్ అయినటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ వాళ్ళకు వాళ్ళ గురించి పబ్లిష్ చేయడం జరిగిందని ఆల్రెడీ ప్రెస్ నోట్ కూడా వచ్చేసింది. అండ్ you know the certificate verification will be done done for the candidates one is to three list. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది వన్ is to three list అయినా వన్ is to three list గురించి ఇక్కడ తి- ఇవ్వడం జరిగింది. One is to three ఈ one is to three list ranking అనేది ఫస్ట్ అక్టోబర్, ఎప్పుడు first October two thousand twenty four నుంచి ఫిఫ్త్ అక్టోబర్ అయినా first first October two thousand twenty four నుంచి ఫిఫ్త్ అక్టోబర్ అయినా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు, twenty four two thousand twenty four వరకు ఇది వెరిఫికేషన్ జరగడం జరగడం జరుగుతుంది. అది కూడా మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఫైవ్ పిఎం వరకు అయినా. ఆరు ఆ, ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఎవరున్నారో వాళ్ళు డిస్టిక్ డిస్టిక్ డిజైన్ ప్లేస్లోకి వెళ్ళాలి. Candidates have to report at the designed place identify the concern district. అంటే మన డిస్టిక్లోనే ఏదో ఒక ప్లేస్లో సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి మనము అప్రోచ్ అవ్వాలి. ఆ, ఈ విధంగా జరిగేటటువంటి ఆ, ఎవరికి వెరిఫికేషన్ ఉందో దాని గురించి మొత్తము డిస్టిక్ హెడ్ క్వార్టర్ మనకు లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. The list such candidates called for the certificate verification will be published by the district educational officers on their website. అంటే మన డిస్టిక్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ దగ్గర నుంచి మనకు ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది, మెయిల్ ఆర్ ఆర్ మెసేజెస్ అయినా. ఆర్ ఈ ఈ ప్రెస్ మీట్ అయితే ఆ, ఎప్పుడు date thirty nine two thousand twenty four, అంటే ఈ రోజే విడుదలైనటువంటి ప్రెస్ నోట్ ఇది. అయితే దీని గురించి మరి కొన్ని విషయాల్ని తెలుసుకుందాము. ఆ, అయితే డిఎస్సి అయినా డిఎస్సిలో సెలెక్ట్ అయిన వాళ్ళకు వెరిఫికేషన్ కోసము ఏ విధంగా జరుగుతుంది, ఎప్పుడెప్పుడు జరుగుతుంది అనేది డిస్టిక్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అనేది మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుందని ఇక్కడ ఈజీగా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. అండ్ ఈ లిస్ట్లో ఇవ్వబడినటువంటి క్యాండిడేట్స్ అంటే మన యొక్క డిస్టిక్ లెవెల్లో డిస్టిక్ ఏ డిస్టిక్ ఏ ఆఫీసర్ అనేది వెరిఫికేషన్ చేస్తారో దాని దాని గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మన మన యొక్క డిస్టిక్ యొక్క మన మన ఆఫీసర్లను మనము చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ ప్రతి ఒక్క డిస్టిక్ గురించి మెన్షన్ చేయడం జరిగింది. ఒక్కొక్క డిస్టిక్ గురించి మనం మాట్లాడదాము. First of all first Sangareddy district and Medak district and Siddipet అనే ఇక్కడ ఆఫీసర్స్ పేరు ఇవ్వడం జరిగింది అయినా మీరు చూసుకోవచ్చు మన డిస్టిక్ని. Next second one Nalgonda, Suryapet, Yadagiri ఔర్ భువనగిరి, మన ఆఫీసర్స్ గురించి కూడా డీటెయిల్ అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. నెక్స్ట్ హైదరాబాద్, హైదరాబాద్ కూడా ఆఫీసర్స్ పేరు ఉన్నది. నెక్స్ట్ రంగారెడ్డి, వికారాబాద్, మేడ్చల్ ఔర్ మల్కాజ్గిరి అయినా. Next fifth one fifth one Hanamkonda, Warangal, Jangaon అయినా. ఒక్కొక్క డిస్టిక్కి ఒక్కొక్క ఆఫీసర్స్ ఉన్నారు మనకు వెరిఫికేషన్ చేయడానికి. నెక్స్ట్ మరికొన్ని నెక్స్ట్ ఖమ్మం, భద్రాద్రి, కొత్త కొత్తగూడెం అయినా ఇది సిక్స్త్ నెంబర్ మనకి ఇవ్వ ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ పేరు కూడా ఇవ్వడం జరిగింది. నిజామాబాద్ అండ్ కామారెడ్డి అయినా, నిజామాబాద్ అండ్ కామారెడ్డి ఒకటేసారి ఉంటుంది అయినా చూసుకోవచ్చు వాళ్ళ పేర్లు కూడా. ఔర్ ముల్ ములుగు, మహబూబ్ నగర్, జయశంకర్పల్లి, భూ జయశంకర్ భూపాలపల్లి అనేది ఒకటి ఒకటేసారి ఈ మన ఆఫీసర్స్ చూ చూడడం జరుగుతుంది. Next Adilabad district and Nirmal district అయినా, Adilabad district and Nirmal district ఉమ్మడి జిల్లా, అది కూడా రెండు రెండు డిస్టిక్లకు కూడా సేమ్ ఆఫీసర్స్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. మరియు నెక్స్ట్ కుమ్రం భీం ఆసిఫాబాద్ ఔర్ మేడ్చల్ అయినా, కుమ్రం భీం ఆఫీస్ ఆసిఫాబాద్ అండ్ మేడ్చల్ ఒక ఆఫీసర్ చేయడం జరుగుతుంది అయినా వాళ్ళ ఆఫీసర్స్ డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఔర్ కరీంనగర్, పెద్దపల్లి, జగిత్యాల అండ్ రాజన్న సిరిసిల్ల అయినా మన ఆఫీసర్స్ గురించి కూడా డీటెయిల్ ఇవ్వడం జరుగుతుంది, మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ నాగర్ కర్నూల్, వనపర్తి అయినా, నాగర్ కర్నూల్, వనపర్తి. నెక్స్ట్ మహబూబ్ నగర్, సూర్యాపేట, నారాయణపేట సారీ మహబూబ్ నగర్, నారాయణపేట్ అండ్ గద్వాల్ అయినా ఒక్కొక్క డిస్టిక్కి ఒక్కొక్క రకంగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయినా మన మీకు సంబంధించినటువంటి డిస్టిక్ ఏదైతే ఉందో మీరు సెలెక్ట్ చేసి చూసుకోండి అయినా. ఒకవేళ నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు మంచి అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మరికొన్ని విషయాల కోసము నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you. మరియు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఏ విధమైనటువంటి సర్టిఫికేట్ కావాలి, ఇంకేం డీటెయిల్స్ కావాలి, దాని దాని గురించి కూడా మనము ఇప్పుడు డిస్కస్ చేద్దాము అయినా స్టెప్ బై స్టెప్ చూసుకుందాము. ఈ ప్రెస్ నోట్ కూడా ఈ ఈరోజే డిసైడ్ అయింది, రిలీజ్ అయింది, చూసుకోవచ్చు మీరు డేటు అయినా thirty September two thousand twenty four అయినా ఆల్రెడీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ప్రతి ఒక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి కోసం ఏమేమి కావాలో దాని గురించి మనము డిస్కస్ చేద్దాము, చూసుకుందాము.
వెరిఫికేషన్ జరిగేటప్పుడు ఈ ఫామ్ మనకు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫామ్ గురించి మనము డిస్కస్ చేద్దాము. ఏమేమి ఉంది, ఏ దేని గురించి అడుగుతున్నారు అనే దాని గురించి మనము ఇప్పుడు డిస్కస్ చేద్దాము. అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయినా చెక్ లిస్ట్ అయినా check list for the certificate verification D S C two thousand twenty four candidate details అయినా క్యాండిడేట్ డీటెయిల్స్ గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. పోస్ట్ నేమ్, మీరు మీరు ఏది ఏ పోస్ట్కి అయితే అప్లై చేశారో, దేనికి దేంట్లో అయితే క్వాలిఫై అయ్యారో, ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్జిటి అయితే ఎస్జిటి, ప్రతి ఒక్క పోస్ట్ గురించి మనము ఇక్కడ మెన్షన్ చేయొచ్చు. ఇలాంటి ఫామ్ మనకు దొరుకుతుంది. ఇంకా మీ పాస్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా అవసరం ఉంటుంది అయినా. నెక్స్ట్ ఇప్పుడు స్టెప్ బై స్టెప్ ఇక్కడ ఇవ్వడం జరిగింది, దాని గురించి కూడా మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాము. నెక్స్ట్ లోకల్ డిస్టిక్ అయినా local district of the candidate, మన యొక్క లోకల్ డిస్టిక్ మన యొక్క లోకల్ డిస్టిక్ ఏంటిదో అక్కడ మెన్షన్ చేయాలి చేయాల్సి వస్తుంది. Whether the original certificate has been verified yes or no అనేది కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. And verification found corrected or not అయినా అది కూడా చేయడం జరుగుతుంది. రిమార్క్, మన రిమార్క్ ఏంటిదో కూడా చూపించడము జరుగుతుంది. పోస్ట్ అప్లై డిస్టిక్, మనం ఏ ఏ ఏ డిస్టిక్కి పోస్ట్ అప్లై చేసినామో దాని గురించి కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ టీఆర్ నంబర్ అయినా రిజిస్ట్రేషన్ టీఆర్ నంబర్, మన మన యొక్క రిజిస్ట్రేషన్ డిఎస్సిలో డిఎస్సిలో రిజిస్ట్రేషన్ టీఆర్ నంబర్ ఏదైతే ఉందో దాని గురించి కూడా ఇక్కడ మనము ఫిలప్ చేయాల్సి వస్తుంది. D S C hall ticket and hall ticket number అయినా డిఎస్సి హాల్ టికెట్ ఇక్కడ మనము పెట్టాల్సి వస్తుంది. డేట్ ఆఫ్ the examination, మనకు ఎప్పుడైతే ఎగ్జామ్ జరిగిందో దాని గురించి కూడా ఇక్కడ ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఎగ్జామినేషన్ సెంటర్ నేమ్ అయినా మీకు ఎక్కడైతే ఎగ్జామ్ సెంటర్ రాసిరో ఆ సెంటర్ నేమ్ రాయాలి అయినా. కేటగిరీ ఆఫ్ the post, ఏ పోస్ట్కి మీరు అప్లై చేశారు, ఏ పోస్ట్లో మీరు సెలెక్ట్ అయ్యారో దాని గురించి కూడా మెన్షన్ చేయాల్సి వస్తుంది. మీడియం ఆఫ్ the post అయినా మన ఏ మీడియం, తెలుగు మీడియమా, హిందీ మీడియమా, ఇంగ్లీష్ మీడియమా, ఉర్దూ మీడియం అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేయాల్సి వస్తుంది. Candidates names with the surname అయినా మన యొక్క ఇంటి పేరుతో పాటు మనం ఇక్కడ మెన్షన్ చేయాల్సి వస్తుంది అయినా. ఇవన్నీ మనము జాగ్రత్తగా దగ్గర పెట్టుకోవాలి, చూసుకోవాలి అయినా. ఇంకా చాలా ఉన్నాయి, అవిటి గురించి కూడా మనం డిస్కస్ చేద్దాము అయినా. Next eighth one medium of the post, A post A A medium అంటే తెలుగు మీడియమా, హిందీ మీడియం, ఇంగ్లీష్ మీడియమా దాని గురించి మనము ఇక్కడ మెన్షన్ చేయాల్సి వస్తుంది. Candidate name with the surname అయినా ఆల్రెడీ మనం డిస్కస్ చేశాము. ఫాదర్ నేమ్ అయినా ఫాదర్ నేమ్ ఫాదర్ నేమ్ అయితే కంపల్సరీ ఉంటుంది అయినా. Mother name, father name mother name compulsory ఉంటుంది. Date of birth as per the S S C S S C certificate అయినా. డేట్ ఆఫ్ బర్త్లో నేను చెప్తున్నాను కదా బ్రదర్, ఎప్పుడు కూడా మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది మన నేమ్స్ ప్రతి ప్రతిదీ కూడా కరెక్ట్గా ఉంచుకోండి. ఆధార్ కార్డులో కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూసుకోండి, ముందే చెక్ చేసుకోండి అయినా. జెండర్ మేల్ ఆర్ ఫీమేల్ అయినా. నెక్స్ట్ కమ్యూనిటీ క్యాస్ట్ అయినా సర్టిఫికేట్ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ కూడా అడుగుతున్నారు అయినా. Date with the date issue అయినా ఎప్పుడు ఇష్యూ చేయడం జరిగింది క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అయినా. సో జాగ్రత్తగా ప్రతి ఒక్క సర్టిఫికేట్ని జాగ్రత్తగా పెట్టుకోండి అయినా. నెక్స్ట్ Next column number fifteen, do you have any physical disability అంటే మనకేమన్నా ఫిజికల్ హ్యాండిక్యాప్లో ఉంటే మన బ్రదర్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేయొచ్చు. Do you have claim E V S అయినా ఈడబ్ల్యూఎస్ అంటే మనకి ఎలాంటి క్లైమ్స్ ఉన్నాయో దాని గురించి కూడా మెన్షన్ చేయొచ్చు, మీకు ఆల్రెడీ తెలుసు. ఆర్ ఇలాంటి అయినా ఇంతకుముందు మీరు సర్వీస్లో జాబ్ జాబ్లో చేస్తున్నారా అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరుగుతుంది. ఒకవేళ చేసి ఉంటే లేదు, చేసి చేసి ఉంటే చేసినారు, లేకపోతే లేదు అని ఇవన్నీ మెన్షన్ చేయాలి. Are you Telangana state government employee అయినా మనము తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీ అవునా కాదా అనేది ఇక్కడ క్లియర్ కట్గా మెన్షన్ చేయడం జరిగింది అయినా. ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ అయినా చూడండి, మెయిన్ పాయింట్ ఇక్కడ వస్తుంది. Are you involved in the any criminal cases అయినా మన పైన ఏమైనా కేసెస్ ఉన్నాయా అయినా పోలీస్ వెరిఫికేషన్ కూడా ఉంటు ఉంటుంది. సో జాగ్రత్త ఉండండి బ్రదర్, అండ్ అంటే మన ప్రతిదీ డీటెయిల్గా ఉండేటట్టు చూసుకోండి అయినా. Next, are you claiming sports and reservation details అయినా మనకు ఎలాంటి ఈవెంట్ ఈవెంట్ గురించి మనము తెలుసుకోవాలి అయినా. నెక్స్ట్ ఇటు చూడండి, ఇక్కడ ఉందండి study study particular bills by the candidates అంటే మన యొక్క filled by the filled by the candidates. ఈ స్టడీ పర్టికులర్స్ గురించి కూడా మనము ఇక్కడ మెన్షన్ చేయాల్సి వస్తుంది. ప్రతి ప్రతిదీ కూడా ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ప్రతిదీ ప్రతి బోనాఫైడ్ మనకు అవసరం ఉంటుందని దీని ద్వారా మనకు తెలుస్తుంది. అయినా ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్లో ఏ డిస్టిక్లో చదువుకున్నాము, name of the school with the address అయినా, అకాడమిక్ ఇయర్ ఏ ఏ ఇయర్లో, సెకండ్ సెకండ్ ఏ ఏ డిస్టిక్లో చదువుకున్నాము, name of the school and address and academic year. Third class district name, name of the school with the address and academic year అయినా. Fourth class, fifth class, sixth class, seventh class అంటే అప్ టు ఫస్ట్ క్లాస్ నుంచి అయినా అప్ టు ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు కంపల్సరీ బోనాఫైడ్ సర్టిఫికేట్ ఉండాలని దీని ద్వారా మనకు అర్థమవుతుంది అయినా. సో అందరూ సెలెక్ట్ చేసుకోండి మరియు దగ్గర పెట్టుకోండి అయినా, చాలా అవసరం ఉంటుంది సార్. నెక్స్ట్ మరికొన్ని విషయాల గురించి మనం డిస్కస్ చేద్దాము. సార్ నేను చెప్పేటటువంటి వీడియో ఒకవేళ నేను చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు క్లియర్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి పంపండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి అయినా. నెక్స్ట్ టెన్త్ స్టాండర్డ్ డీటెయిల్స్ అయినా టెన్త్ క్లాస్ డీటెయిల్స్ గురించి కూడా ఇవ్వడం జరిగింది. Name of the board, A state board గురించి రాశారో అది, hall ticket number, date of pass and G P A or marks అయినా అయినా G P A G P A or marks tenth class details కూడా ఇక్కడ పర్టికులర్గా అడుగుతున్నారు అయినా. సో జాగ్రత్త పెట్టుకోండి sir. Next ten plus two అంటే ఇంటర్ అయినా, ఇంటర్ సర్టిఫికేట్ గురించి కూడా group and name of the university and hall ticket number, date of pass, maximum marks and marks secured, ఎంత మార్క్స్ వచ్చింది, పర్సంటేజ్ ప్రతిదీ కూడా అడుగుతున్నారు. సో డీటెయిల్గా అన్నీ దగ్గర పెట్టుకోండి అండ్ మీకు చాలా చాలా కంగ్రాచులేషన్ అయినా. నెక్స్ట్ పర్సంటేజ్ అయినా Graduation graduation degree graduation graduation details అయినా గ్రాడ్యుయేషన్ డీటెయిల్స్ గురించి కూడా ఇక్కడ అడగడం జరిగింది. అయినా గ్రాడ్యుయేషన్ డిగ్రీ గురించి కూడా అడగడం జరిగింది. ఇవన్నీ కూడా గ్రూప్ ఏ గ్రూప్లో చదువుకున్నాము, name of the board or university, hall ticket number and year ప్రతిదీ మనము మెన్షన్ చేయాల్సి వస్తుంది. అయినా ప్రతిదీ దగ్గర పెట్టుకోండి. Next roll number fif thirty five అయినా డేట్ ఆఫ్ పాస్ ఎప్పుడు పాస్ అయినాము, మ్యాక్సిమం మార్క్స్ అయినా మ్యాక్సిమం మార్క్స్ మార్క్స్ ఎంత వచ్చిందో, మార్క్స్ సెక్యూర్డ్ మనకు మొత్తం ఎంత మార్క్స్ వచ్చిందో దాని గురించి, పర్సంటేజ్ ఆఫ్ the marks మనకు వచ్చినటువంటి మార్క్స్లలో percentage. Next post P G P G post graduation post graduation గురించి కూడా అడగడం జరిగింది. గ్రూప్ ఏ గ్రూప్ ఉంది, name of the board, university and hall ticket number అయినా ఇవన్నీ అడగడం జరిగింది. సో ప్రతిదీ దగ్గర పెట్టుకుంటారని అనుకుంటున్నాను sir. Next hall ticket number, date of passing or maximum marks and maximum secured and percentage of the marks అయినా ప్రతిదీ అడగడం జరిగింది సార్. సో ప్రతిదీ మీకు ఆల్రెడీ తెలుసు అనుకుంటా, అయినా కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనిపించింది అందుకోసం ఇస్తున్నాను. నెక్స్ట్ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయినా, next whether your course is completed అయినా, కోర్స్ నేమ్ అయినా, name of the university, college name అయినా, ఇలాంటి మరి చాలా డీటెయిల్స్ మనము దగ్గర పెట్టుకోవాలి అండ్ వెరిఫికేషన్కి వెళ్ళాలి. మీకు జాబ్ వచ్చేసింది కదా, సో చాలా చాలా కృతజ్ఞతలు మీకు అయినా, శుభాభివందనాలు అయినా, కంగ్రాచులేషన్. ఇక్కడ total forty nine forty nine గురించి మనం డిస్కస్ చేశాము. నెక్స్ట్ ఉన్నాయి దాని గురించి కూడా మనం డిస్కస్ చేద్దాము. నెక్స్ట్ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ అయినా, professional qualification methodology one, methodology two, methodology three, hall ticket number, place of study, date of pass, maximum marks and percentage of marks అయినా, మార్క్స్ సెక్యూర్డ్ అయినా, ఇవన్నీ ఎంఏ సారీ బిఎడ్ అంటే మనం చే ట్రైనింగ్ చేసినటువంటి సర్టిఫికేట్లలో ఉన్నటువంటిది మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది అయినా, ఇవన్నీ మీరు దగ్గర పెట్టుకోండి సార్ అయినా. నెక్స్ట్ టెట్ డీటెయిల్ కూడా అడగడం జరిగింది ఇక్కడ అయినా, T S TET, A P TET or C TET details అయినా, తెలంగాణ టెట్ అయినా ఆంధ్ర టెట్ అయినా అవును సి టెట్ అయినా మనము ఇక్కడ మెన్షన్ చేయాలి. ఏ టెట్ క్వాలిఫై అయినా మనకు ఎలిజిబుల్ అన్నట్టు ఇక్కడ కనిపిస్తుంది అయినా, ఇవన్నీ మనము మెన్షన్ చేయాలి up to June two two thousand twenty four only అయినా. నెక్స్ట్ హాల్ టికెట్ నెంబర్ అయినా, అంటే ఏపీ టెట్ అనేది ఎప్పటి వరకు ఉంటుంది, జూన్ టూ థౌజండ్ ఫోర్టీన్ అయినా, టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ముందే ఉన్నటువంటి టెట్ మాత్రమే ఇక్కడ ఎలిజిబుల్ ఉంటుంది అని చెప్పడం జరిగింది అయినా. Next hall ticket number, qualifi qualified subject in the paper one or two అయినా, డేట్ ఆఫ్ పాసింగ్ ఎప్పుడు పాస్ అయినాం, medium of the TET అయినా paper and paper one of two అయినా ఏదైనా వన్ అండ్ టూ అయినా total marks in the paper one అయినా secured marks in the papers అయినా ఇవన్నీ మనము చూసుకోవాలి, జాగ్రత్త పెట్టుకోవాలి. ఇక్కడ ఒక నోట్ ఇవ్వడం జరిగింది. The candidate should be give his perfection preference preference for the selection in the selection in the government job or local bodies or schools in the district management or preference government schools and local body schools. ఇవి కూడా మనము మెన్షన్ చేయాల్సి వస్తుంది, మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఇప్పటి వరకు మనము సిక్స్టీ ఫైవ్ మొత్తము సిక్స్టీ ఫైవ్ కాలమ్స్ గురించి మనము నేర్చుకున్నాము, చూసుకోండి. మరి ఇంకోసారి నేను రివీల్ చేస్తాను, చూసుకోండి. అంటే మొత్తం చెప్పాను, చూసుకోండి, ఓన్లీ స్క్రీన్ పైన చూపిస్తున్నాను అయినా. ఇంకోసారి చూపించాలంటే చాలాసేపు పడుతుంది అయినా. ఓకే, మరికొన్ని విషయాలు ఉన్నాయి, దాని గురించి ఒక ఒక వన్ మినిట్ అయిపోతుంది. లాస్ట్కి వచ్చేసి ఇక్కడ అడ్రస్ అడ్రస్ మెన్షన్ చేయాల్సి ఉంటుంది, మెన్షన్ చేయాలి. మరియు మన యొక్క mobile number, valid mobile number ఇవ్వాలి అయినా. Next mail I D, Aadhaar card number, identification marks అయినా పుట్టుమచ్చలు, identification marks one and two అయినా ప్రతిదీ ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అయినా. నెక్స్ట్ అయితే ఈ ఫామ్లో మనమే చేసినప్పుడు మనం మనం చేశాను కదా అయినా ఇక్కడైతే మనము సిగ్నేచర్ చేయాల్సి వస్తుంది అయినా. నెక్స్ట్ ఈ నోట్ కరెక్ట్ చదువుకోవాలి, డేట్ రాయాలి, ప్లేస్ రాయాలి, రాసి మనము అక్కడ సబ్మిట్ చేయాల్సి వస్తుంది అయినా. ఇక్కడ క్లియర్ కట్గా మెన్షన్ చేయడం జరుగుతుంది signature signature of the candidates అంటే ఈ ఫామ్ మనమే ఫిలప్ చేస్తున్నాము అయినా, మనమే ఫిలప్ చేస్తున్నామా ఆధార్ ఆధారా వేరేలా అనేది దీని ద్వారా వాళ్ళు తెలుసుకుంటారు అయినా. ఆరు మనమే చేస్తాం కదా, ఇంకెవరు చేస్తారు అయినా. మన జాబ్ వచ్చినప్పుడు మనం చేయకపోతే ఇంకెవరు చేస్తారండి అయినా సార్. నెక్స్ట్ అన్ని సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన తర్వాత all education certificates are qualified qualification certificates and community certificates అంటే caste certificates, Aadhaar, hall ticket and rank cards and study certificates, P H C P S C certificate, A V S, E W S ఇవి ప్రతిదీ కూడా మనం జాగ్రత్త పెట్టుకోవాలి, చూసుకోవచ్చు అన్నమాట. డేట్ ఆఫ్ వెరిఫికేషన్ ఎప్పుడు డేట్ ఎప్పుడు వెరిఫికేషన్ అయిందో కూడా ఇక్కడ మెన్షన్ చేస్తారు వాళ్ళే. Name of the verification officer మన ఆల్రెడీ డిస్టిక్ వైజ్లో మనం చూపెట్టాము కదా, వాళ్ళ ఆఫీసర్ వాళ్ళ పేరు పేరుని ఇక్కడ నమోదు చేయడం జరుగుతుంది. Designation and signature with the date అయినా ఇవన్నీ మనకు మెన్షన్ చేస్తారు అయినా. Signature of the D O with the stamp అయినా ఇవన్నీ మెన్షన్ చేస్తున్న చేస్తారు. సో మీకు మరి ఇంకోసారి కృతజ్ఞతలు అయినా, many many congratulation to all అయినా. So thank you so much.
ఒకవేళ నేను చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మా యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇందులో నేను హిందీకి సంబంధించినటువంటి ప్రతి క్లాస్ నేను చెప్తాను. అయినా తెలుగు నుంచి, సారీ, ఈ హిందీకి సంబంధించినటువంటి ప్రతి గ్రామర్ నేను పెట్టాను. నెక్స్ట్ సిక్స్త్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ప్రతి లెసన్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much. Stay connected, stay with us. Once again, congratulation those who got government job. Thank you so much.